పంచాయతీస్ లో ఏమి ఇష్యూస్ లేవో మీ దగ్గరికి ఎందుకు గ్రీవెన్స్ రావట్లేదు మా ఎందుకు వస్తున్నారు మీకు ఓకే ఫ్రమ్ నెక్స్ట్ టైం గివ్ మీ రిపోర్ట్ ఈ సెక్షన్ నుంచి ఇవ్వండి బై వన్ ఎక్కువ మనకు వచ్చేది రెవెన్యూ అండ్ సర్వే ఇష్యూస్ సో రెవెన్యూ సర్వే స్ప్లిట్ చేసి మండల్ వైజ్ ఇష్యూస్ ఇవ్వండి డివిజన్ వైస్ ఇవ్వండి సిమిలర్లీ పంచాయత్ ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి అది కూడా ఎంపీ వైజ్

చేసుకోండి టూ అంశాలు మనకు టీసీఎల్ఏ నుండి ఈ పర్సెప్షన్ రిలేటెడ్ ఏదైతే ఐడిఆర్ఎస్ కాల్స్ చేస్తున్నారో వాటిలో మనము సర్వే ఎస్పెషల్లీ బాగా లాగింగ్ అంటే లాస్ట్లో ఉన్నాం బాటమ్ ఫైవ్ లో సో దాంట్లో ఎస్పెషల్లీ త్రీ క్వశ్చన్స్ అడిగారు మీకు ముందే సర్వే చేస్తున్నట్టు సమాచారం అందుకుందా అండ్ సర్వేర్ మీ ఫీల్డ్కి వచ్చి సర్వే చేస్తున్నారా లేదా అని అండ్ సర్వేర్ ఏదైనా ఎక్స్ట్రా డబ్బు అడుగుతున్నారా అని ఒక త్రీ క్వశ్చన్స్ మీద ఐబీఆర్ఎస్ కాల్స్ వెళ్ళాయి దాంట్లో ఫస్ట్ థింగ్ ఏదైతే మీరు నోటీస్ సర్వ్ చేయాలి అంటే వాళ్ళకి ఫలానా తేదీ ఫీల్డ్కి వస్తామని చెప్పాలో అది చేయట్లేదని మ్యాక్సిమమ్ అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ చెప్పారు అండ్ అక్రాస్ ద డిస్ట్రిక్ట్స్ చూసుకుంటే కూడా ఈస్ట్ గోదావరి ఈజ్ ఇన్ బాటమ్ త్రీ సో ఇది ఆల్ మండల్ సర్వేస్ అండ్ డిఏఓఎస్లు అండ్ ఆర్డీఓస్ నాకు ఇన్ ఏ డే మీ దగ్గర వచ్చిన లాస్ట్ టూ మంత్స్ ఎఫ్లైన్ పిటిషన్స్ అన్నీ కూడా ఆడిట్ చేసి ఎన్ని వాటిల్లో నోటీస్ సర్వ్ అవ్వలేదు అండ్ ఎన్ని వాటిల్లో ఫీల్డ్ ఎంక్వైరీ ఫోటో లేదు సో ఈ టూ థింగ్స్ చేసి నాకు ఆడిట్ రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అండ్ ఏడీ సర్వే గారు ఇది ఫాలోఅప్ చేస్తారు